Hi friends, welcome back to my YouTube channel. I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. నేను ఖత్తర్లో ఉన్నాను. ఈ రోజు రంజాన్ నెలలో ఇరవై ఒకటవ రోజు. రంజాన్ స్టార్ట్ అయిన కాడి నుంచి ఇరవై రోజులు ఎలా గడిచిన ఏంటని కూడా వీడియో తీసి మన యూట్యూబ్ ఛానల్ అయితే పోస్ట్ చేశాను. ప్లేలిస్ట్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ప్రతిరోజులాగానే ఈ రోజు కూడా ఎలా గడవబోతుంది ఏంటని మీతో పాటుగా నేను కూడా ఎదురు చూస్తున్నాను. డైరెక్ట్గా అయితే డ్యూటీకి వెళ్ళిపోతాం. Let's go. నిన్న భోజనం పట్టుకెళ్ళి ఇచ్చాను కదా, ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాను. వెళ్ళి ఆ సామాను అయితే తీసుకురావాలి. దాంతోపాటుగా మళ్ళీ మా మేడం గారు ఇంకో కవర్ అయితే ఇచ్చారు, వెనకాల పక్కన చూసారా, ఆ కవర్ అంటే మళ్ళీ వాళ్ళకి ఇవ్వాలి. అందులో ఏ సామాను ఉన్నాయి వాళ్ళకి ఇచ్చేసి నేను ఇచ్చిన సామాను అయితే మళ్ళీ తీసుకురావాలి. సామాను అయితే తెస్తున్నాను చూడండి ఎన్ని ఉన్నాయో, మొత్తం బండి నిండా కూడా ఇవన్నీ నిన్నే ఇచ్చాము. ఇవన్నీ ఇవన్నీ కూడా కారులోంచి పట్టుకెళ్ళి ఇంట్లో పెట్టేటప్పటికి ఆవిడ అన్నమాట వంద రియాలు ఇచ్చారు.
الله أكبر الله أكبر الله أكبر الله أكبر. أشهد أن لا إله إلا الله. أشهد أن لا إله إلا الله. أشهد أن محمدا رسول الله. أشهد أن محمدا رسول الله. حي على الصلاة، حي على الصلاة، حي على الفلاح، حي على الفلاح. الله أكبر الله أكبر. لا إله إلا الله.
ఈ టైంలో ఇంకా కార్లు కానీ ఏమీ తిరగవు, ఇంకా అందరూ వెళ్ళి భోజనం చేస్తారు. భోజనం చేసిన ఐదు నిమిషాలకే మళ్ళీ ప్రార్థనలు జరుగుతాయి, మళ్ళీ మసీదులకి వెళ్తారు. ఈ లెక్సస్ బండిని నెలకొక్కసారి అయినా కంపల్సరీ సర్వీసింగ్ తీసుకొస్తున్నాను. అంటే ఐదు వేలు కిలోమీటర్లు ఈ బండి ఒకటే ఐదు వేలు కిలోమీటర్లు నెలకైతే తిరిగేస్తుంది. దీంతో పాటుగా టొయోటా ఉంటుంది, నేను టూలో వైట్ కార్ ఉంటుంది. అంటే నెలలో ఇంచుమించు నేను డ్రైవ్ చేసేది ఎలా లేదనుకున్నా పదివేలు కిలోమీటర్లు ఈ మూడు కార్ల మీద గాను. ఇప్పుడు టొయోటా షోరూమ్కి వచ్చా. ఇప్పుడు మొత్తాన్ని ఈ పేపర్ వర్క్ అయ్యి ఇవ్వాలి. ఇప్పుడు పది అయితే అవుతుంది టైము, పది పావు అయితే అవుతుంది. ఇప్పుడు ఈ పేపర్ వర్క్ అవన్నీ అయ్యేటప్పుడు ఒక అరగంట అయితే టైం పడుతుంది, చూడాలి. బండి అయితే ఇచ్చేసాం, రేపు కానీ ఎల్లుండి కానీ అవుతుందంట బండి. ఇప్పుడు మా అమ్మకు ఫోన్ చేశాను, ఓ పదిహేను నిమిషాలు వస్తాను వెయిటింగ్ చేయమన్నాడు. వెయిటింగ్ చేస్తున్నా ఇంకా మా అమ్మ కోసం. మా అమ్మకు ఫోన్ చేస్తే పది నిమిషాలు వస్తానన్నాడు. ఇప్పుడు అరగంట అయ్యింది, ఇంకా అలా కూర్చుని చూస్తున్నాను. మరి ఎప్పుడు వస్తాడో ఏంటో తెలీదు. దీని బదులు ట్యాక్సీకి వెళ్ళిపోయినా బాగుండేది, కానీ నేను మామూలు ఫోన్ చేసి సరే నీ గురించి వెయిటింగ్ చేస్తాను రమ్మన్నాను. సరే ఒకవేళ మధ్యదారిలో ఉన్నాడు అనుకో, ఒకవేళ నేను ట్యాక్సీకి వెళ్ళిపోయినా మళ్ళీ ఇబ్బంది, ఇంకా అందుకని చూస్తున్నాను మరి ఎప్పుడు వస్తాడో ఏంటో. వైట్ థ్రెడ్ అండి, మొన్న నేను ఇక్కడ మా కపిల్ది తోపులే కుట్టించడానికి బండి ఇచ్చాను కదా, వైట్ క్లాత్ బండ ఇక్కడే ఇచ్చాను, అయిపోయినంట, తోపులే కుట్టేశారంట, తీసుకురమ్మన్నారు. ఇప్పుడు అక్కడికి వెళ్ళి మా ఓనర్ గారు ఫోన్ నెంబర్ ఇస్తే ఆ తోపులే ఇస్తారు, ఇంకా అవి తీసుకుంటే ఇంకా రూమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోవడమే. సో ఇదండి ఈరోజు వీడియో. నా లైఫ్లో జరిగిన పనులు అయితే ఇలా ఉన్నాయి. ఖత్తర్లో హౌస్ డ్రైవర్ కింద అయితే అందరికి ఇలా ఉంటుందనే కాదు, సందర్భాన్ని బట్టి మారుతూ ఉంటుంది. నా లైఫ్లో అయితే ఇలా ఉంది. సో ఇదండి ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోతో మళ్ళీ కలుస్తాను. itlumeechiranjeevi. జై హింద్.